వరల్డ్ facts లో భాగంగా అల్జీరియా దేశంలోని కొన్ని అద్భుతమైన నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. అల్జీరియా ఒక ప్రజాస్వామ్య గణతంత్ర దేశం. ఇది ఉత్తర ఆఫ్రికాలోని మధ్యధరా సముద్రం వద్ద ఉన్న ఒక సార్వభౌమ దేశంగా ఉంది. అల్జీర్స్ నగరం ఈ దేశ రాజధాని. ఇది దేశానికి ఉత్తర ప్రాంతంలో ఉంది. ఈ దేశ వైశాల్యం ఇరవై మూడు లక్షల ఎనభై ఒక వెయ్యి ఏడు వందల నలభై ఒకటి చదరపు కిలోమీటర్లుగా ఉంది. ప్రపంచ దేశాల జాబితాలో ఈ దేశానికి పదవ స్థానం దక్కింది. అల్జీరియా దేశం ఆఫ్రికా అరబ్ దేశాలలో అతిపెద్ద దేశంగా ఉంది. ఈ దేశానికి ఈశాన్య వైపు ట్యూనీసియా, తూర్పు వైపు లిబియా, దక్షిణ వైపు మొరాకో, నైరుతి వైపు దక్షిణ సహారా, మౌరిటానియా, మాలి, ఆగ్నేయానికి నైజీరియా, ఉత్తరానికి మెడిటరేనియన్ సముద్రం సరిహద్దులుగా ఉన్నాయి. ఈ దేశం పాక్షిక అధ్యక్ష గణతంత్ర దేశంగా ఉంది. ఇక్కడ నలభై ఎనిమిది నిర్వహణ విభాగాలు, పదిహేను వందల నలభై ఒకటి కమ్యూనియన్లు ఉన్నాయి. రెండు వేల ఇరవై జనాభా లెక్కల ప్రకారం నలభై ఐదు లక్షల మంది ప్రజలు ఈ దేశంలో నివసిస్తున్నారు. ఈ దేశ అధ్యక్షుడిగా అబ్దులాజిజ్ ఉన్నారు. ప్రాచీన అల్జీరియా దేశం ఎన్నో సామ్రాజ్యాలు, వంశాలు కలిగి ఉంది. నుమిడియన్లు, ఫినిషియన్లు, కార్దాగినియన్లు, రోమన్లు, వాండళ్ళు, బైజాంటైన్లు, ఉమ్మాయద్లు, అబ్బాసిద్లు, రుస్తమిద్, ఫాతిమిద్, జరీద్, ఒట్టోమన్లు ఇలా వీళ్ళందరూ దేశీయ నివాసులుగా పరిగణింపబడ్డారు. ప్రపంచ బ్యాంక్ అల్జీరియాను అప్పర్ మిడిల్ ఇన్కమ్ ఉన్న దేశంగా గుర్తించింది. ఈ దేశం సహజ వాయువు మరియు చమురు ఇంధన ఎగుమతులపై ఎక్కువగా ఆధారపడి ఉంది. అయినప్పటికీ మహిళలు మరియు యువత ఉద్యోగాలు లేక నిరుద్యోగులుగా ఉన్నారు. ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ ఐఎంఎఫ్ లెక్కల ప్రకారం అల్జీరియా లోవర్ ఎకనామిక్ పర్ఫార్మెన్స్ కలిగి ఉంది. అందుకని ఈ దేశాన్ని అభివృద్ధి చెందుతున్న దేశంగా గుర్తించారు. యావరేజ్ యాన్యువల్ ఇన్కమ్ మూడు వేల తొమ్మిది వందల ఇరవై యుఎస్ డాలర్లు కలిగి ఉండడం వలన అల్జీరియా దిగువ మధ్య ఆదాయ దేశాలలో ఒకటిగా ఉంది. అల్జీరియా ఆఫ్రికాలోనే అతిపెద్ద దేశం. ప్రపంచంలోనే అతిపెద్ద ఎడారి సహారా ఎడారి. ఇది మెయిన్ టూరిస్ట్ అట్రాక్షన్లో ఒకటిగా ఉంది. అల్జీరియా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుండి ప్రపంచ పర్యాటక సంస్థలలో సభ్యదేశంగా ఉంది. అల్జీరియా దేశంలో తొంభై తొమ్మిది శాతం పైగా ప్రజలు స్థానిక భాషలు మాట్లాడతారు. తొంభై శాతం ప్రజలు అల్జీరియన్ అరబ్ భాష, పది శాతం ప్రజలు బర్బర్ భాష మాట్లాడతారు. ఫ్రెంచ్ భాషకు అధికారిక హోదా లేనప్పటికీ ఇప్పటికీ మీడియాలో మరియు ఎడ్యుకేషన్లో ఉపయోగిస్తున్నారు. అల్జీరియా దేశంలో తీవ్రవాదం మరియు కిడ్నాప్ ముప్పు చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దేశాన్ని విజిట్ చేయాలని అనుకునేవారు దయచేసి ఇది గుర్తుంచుకోండి. ఏదేమైనా ఒక కాన్ఫ్లిక్ట్ జరిగిన ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత దేశంలో విదేశీయులకు అపాయం కలిగించే తీవ్రవాద కార్యకలాపాలను అంతం చేయడంతో అల్జీరియా ఒకప్పుడు ఉన్న పర్యాటక ప్రదేశానికి దూరంగా ఉంది. మౌలిక సదుపాయాలు ఇప్పటికీ సమస్యగా మిగిలిపోయాయి. కౌస్కాస్ అనేది అల్జీరియా యొక్క జాతీయ వంటకంగా పరిగణించబడుతుంది. కౌస్కాస్ ఒక పర్ఫెక్ట్ కాంప్లిమెంట్. ఈ వంటకం మాంసం, కూరగాయలు మరియు రకరకాల స్పైసెస్ని కలిపి ఉడికించి స్మాల్ పెల్లెట్స్గా తయారు చేస్తారు.
వైవిధ్యమైన రంగురంగుల అల్జీరియన్ వంటకాలు ఎక్కువగా వీళ్ళ ఆహారంలో ఉంటాయి. వంకాయలు, గుమ్మడికాయలు, పండ్లు, తృణధాన్యాలు, బియ్యం, గోధుమలు మరియు సముద్రంలో దొరికే ప్రధానమైన ఆలివ్ ఆయిల్, మటన్, చేపలు, ఖర్జూరాలు, బాదం, ఆలివ్ మొదలైనవి వీళ్ళ ఆహారంగా తీసుకుంటారు. ఇది ఒక విస్తారమైన భూభాగం. ఉత్తర భాగంలో అన్యదేశ బీచ్లతో కూడిన లిటోరల్ బ్యాండ్ పన్నెండు వేల కిలోమీటర్ల వరకు అనంతంగా విస్తరించి ఉంది. ఇది వసంత ఋతువు వచ్చే వరకు మంచుతో కప్పబడిన పర్వతాలు మరియు దాని వివిధ రకాల జంతుజాలం మరియు వృక్ష సంపదను కలిగి ఉంది. చాలా ఆహ్లాదాన్ని పంచుతుంది ఈ ప్రాంతం. ఇక్కడ అహ్మదీలు, ఇబాదీలు మరియు ఎవాంజెలికల్ క్రైస్తవులు హింసకు దారితీస్తుంది. అల్జీరియాలోని క్రైస్తవ ఆరాధన ప్రచారాలను పరిమితం చేయడానికి ordinance number zero six zero three ఉపయోగించబడుతుంది. బెర్బర్లు అల్జీరియాలోని స్థానిక ప్రజలు మరియు వారి సంస్కృతిని నిలుపుకోవడానికి పోరాడారు. తరువాత దీన్ని అల్జీరియన్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో అల్జీరియన్ సంస్కృతిలో భాగంగా గుర్తించింది. ఇది బెర్బర్ల ప్రజల విజయంగా భావించబడుతుంది. ఒట్టోమన్ యుగాలలో అల్జీరియా బానిస కార్మికులుగా ఉండేది. నేటి అల్జీరియాగా పిలువబడే సముద్రపు దొంగలచే అనేక మంది క్రైస్తవులు బానిసలుగా ఉన్నారు. పద్దెనిమిది వందల ముప్పై వరకు ఒక మిలియన్ కంటే ఎక్కువ మంది క్రైస్తవులు బానిసలుగా ఉన్నారు. అల్జీరియాలోని మహిళలు కష్టపడి పనిచేయడం వల్ల గొప్ప ఖ్యాతి పొందారు మరియు అనేక ముస్లిం దేశాల మాదిరిగా కాకుండా అల్జీరియా దేశం బహుశా టర్కీ, లెబనాన్, అల్బేనియా మరియు బోస్నియాలతో పోల్చవచ్చు. అల్జీరియా దేశంలో మహిళలు అనేక ముఖ్యమైన విభాగాలలో ఉన్నారు. అల్జీరియన్ నేషనల్ యాంథమ్ కస్మాన్. ఈ కస్మన్ ఫ్రెంచ్ వ్యతిరేక వీక్షణ కోసం ప్రశ్నించబడుతుంది.